హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మేము ఎక్కడున్నాము అని అనుకుంటున్నారా? మేము మా వారి ఫ్రెండ్ వాళ్ళు ఫామ్ ల్యాండ్ కొన్నారు. ఆ ఫామ్ ల్యాండ్లో సంక్రాంతి సంబరాలు చేసుకుందాము అని ఒక థర్టీ ఫ్యామిలీస్ని ఇన్వైట్ చేశారు. అక్కడికి మేము వెళ్ళాము. ఇప్పట్లో అందరూ ఉండడానికి ఒక ఇల్లు కొనుక్కుంటున్నారు. అలాగే వీకెండ్స్ సరదాగా ఎంజాయ్ చేయడం కోసం ఒక ఫామ్ ల్యాండ్ని కూడా తీసుకుంటున్నారు. అలాగే మా వారి ఫ్రెండ్ వాళ్ళు ఒక ఫామ్ ల్యాండ్ కూడా తీసుకున్నారు. అందులో ఒక ఫామ్ హౌస్ కట్టుకొని వీకెండ్స్ వెళ్ళి మార్నింగ్ టు ఈవినింగ్ వరకు అక్కడ ఒక బోర్ వేసుకొని వాళ్ళకి నచ్చిన మొక్కలన్నీ అక్కడ పెట్టుకొని ఒక వైఫ్ అండ్ హస్బెండ్ని వాచ్మ్యాన్ లాగా పెట్టేసుకొని అక్కడ ఆవులు గేదెలను కూడా పెంచుకోవచ్చు. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న ఫ్యామిలీస్ చాలామంది అలాగా ఫామ్ ల్యాండ్స్ని కొనుక్కొని దానిలో వీకెండ్ పంటలు పండించుకుంటూ సరదాగా ఫ్రెండ్స్తో, వాళ్ళ ఫ్యామిలీతో, వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ సంక్రాంతి సంబరాల కోసం ఎడ్ల బండిని, కైట్స్ని, ఇంకా సాంప్రదాయ భోజనాల్ని ఏర్పాటు చేశారు. ఇంక మేము మా వారు ఎడ్ల బండి ఎక్కుదాం రా అని చెప్పి అక్కడ తీసుకొచ్చారు. కానీ ఎడ్ల బండి ఎక్కడానికైతే నాకు చాలా భయం అనిపించింది. ఆ ఎడ్లు కూడా చాలా స్ట్రాంగ్గా పెద్ద ఒంగోలు గిత్తల్లాగా ఉన్నాయి. ఎడ్ల బండిని డ్రైవింగ్ చేయడం కూడా తెలిసి ఉండాలి. ఆ ఎడ్లు ఎవరికైతే ఆ అలవాటు ఉంటాయో వాళ్ళు కానీ ఆ బండిలో ఉండి ఆ తాడు పట్టుకుంటే ఆ ఎడ్లు ఉరకడం లేదు, లేకపోతే అవి అటు ఇటు ఉరికేస్తాయి. కాబట్టి మా వారు ఆ అబ్బాయిని ఎక్కించుకొని మా వారు ఎక్కి దానిలో అలా ఒక రౌండ్ వేసేసి వస్తాను అన్నారు. ఓకే అని చెప్పి ఈ లోపల కొన్ని ఎడ్ల బండ్ల ముందు పిక్స్ దిగాము. కానీ ఎడ్ల బండి డ్రైవింగ్ కూడా వచ్చి ఉండాలి. ఆ ఎడ్ల బండి తాళ్ళని, ఆ ఎడ్లకు కట్టిన తాళ్ళని గట్టిగా పట్టుకొని వాటిల్ని అలా అలా ఊపుతూ ఉంటే అవి ముందుకు వెళ్తూ ఉంటాయి. నాకైతే అవి పొలం కాబట్టి బెదిరిపోతాయేమో, అటు ఇటు కొత్తగా కదా అని నేనైతే ఎక్కనని చెప్పాను. ఇంకా మా వారైతే ఈజీగా ఎక్కేసి నుంచున్నారు.
అందరికి కూడా ఎడ్ల బండి ఈజీగా ఎక్కేయలేరు. ఒక కుర్చీ వేసి ఆ కుర్చీ ఎక్కి దానిపైన ఎక్కారు అందరు కూడా. సంక్రాంతి పండుగ విలేజెస్లో చాలా బాగా చేస్తారు కాబట్టి హైదరాబాద్లో ఉన్న వాళ్ళు చాలా మటుకు వాళ్ళ నేటివ్ ప్లేసెస్కి వెళ్ళిపోతారు. సంక్రాంతి వస్తే అందరితో కలిసి సరదాగా జరుపుకోవడానికి వెళ్తారు. మేమైతే ఒక two years back east west గోదావరికి వెళ్ళాము వన్ వీక్ ట్రిప్పుతో. అక్కడ కూడా చాలా బాగా అన్నీ చూసాము. కోడి పందాలు, భోగి మంటలు, గొబ్బిళ్ళు, గోదాదేవి కళ్యాణము, ఇలాంటివన్నీ అక్కడ పంచారామాలు కూడా మేము చూసాము. విలేజెస్లో అయితే చాలా బాగుంటుంది. నేనైతే సంక్రాంతి ఏ కంట్రీలో ఉన్నా కానీ చాలా సాంప్రదాయంగా సెలబ్రేట్ చేస్తాను. లాస్ట్ ఇయర్ నేను అమెరికాలో ఉన్నాను, ఈ ఇయర్ ఇండియాలో ఉన్నాం కాబట్టి ఇంకా చాలా బాగా చేసుకున్నాము. నేను సంక్రాంతి ఫెస్టివల్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అనేది మీకు వీడియోస్ పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. గోవులు ఉండేవాళ్ళు కనుమ పండుగని చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. ఈ లేగదూడ ఎంత బాగా పరిగెడుతుందో చూడండి హ్యాపీగా. ఇంకా అందరం కైట్లు ఎగరేద్దాము అని చెప్పి తలా ఒక కైట్ ఇచ్చారు. మా వారైతే కైట్ ఎగరేశారు. అదైతే చాలా పైకి వెళ్ళిపోయింది. ఇంకా పైకి వెళ్ళిపోయాక నాకు చాలా హ్యాపీ అనిపించేసింది. నా సంతోషానికి అవధులు లేవు. ఎందుకంటే ఎగరేయడం నాకు చేత కాదు కాబట్టి మా వారు దాన్ని ఎగరేసి ఇచ్చారు. నేనైతే ఇంకా ఒక half an hour one hour దాంతో చాలా చక్కగా టైం స్పెండ్ చేశాను. అది కొంచెం ఎత్తుకే మా వారు పంపించారు. నేనైతే నేనైతే నా చేతిలో ఉన్న ఆ థ్రెడ్నంతా అలా రెండు చేతులతో పట్టుకొని వదిలేస్తూ ఉన్నాను. అది పై పైకి వెళ్తూ ఉంది. నేను ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి థ్రెడ్ మొత్తం వదిలేశాను. అలా పైకి వెళ్ళిపోయింది అది. నాకైతే ఇంకా హ్యాపీ అనిపించింది. కాకపోతే చాలా బరువుగా ఉంది. ఆ థ్రెడ్ నా ఫింగర్ కట్ అవుతుందేమో అని చెప్పి అనుకున్నాను. స్కైలోకి అయితే చాలా పైకి పంపించేశాను. అది చిన్న చుక్కలాగా కనిపిస్తుంది. మా చిన్నప్పుడు మా అన్నయ్య అయితే చాలా బాగా ఎగరేసేవాళ్ళు. నేను ఈరోజైతే మా అన్నని చాలా బాగా గుర్తు చేసుకున్నాను. కైట్లు తయారు చేయడంలో కానీ, వాటిల్ని ఎగరేయడంలో కానీ, వేరే కైట్ని కట్ చేయడంలో కానీ మా అన్న సూపర్ కింగ్ అని నేను ఖచ్చితంగా చెప్తాను.
నేను అలా థ్రెడ్ అంతా వదిలేస్తూ ఉంటే మా వారు, ఒరే ఒరే జాగ్రత్త, థ్రెడ్ ఎండ్కి వచ్చేస్తుందేమో వెళ్ళిపోతుంది అని అన్నారు. పోతే పర్వాలేదులేండి, నేనైతే దాన్ని ఇవాళ చాలా పైకి పంపించేస్తాను అని చెప్పి చాలా పైకి పంపించాను. ఇంచుమించు సన్ దాకా వెళ్ళిపోయినట్టు అనిపించింది నాకు దూరం నుంచి. ఎవరి ఆనందం వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది అంటారు కదా, అది నేను ప్రతి ఒక్క మూమెంట్ని ఎంజాయ్ చేయాలి, హ్యాపీగా ఉండాలి అని అనుకుంటూ ఉంటాను. పైనుంచి దేవతలు తదాస్తు తదాస్తు అంటూ ఉంటారు. ఆ దేవతలతో పాటు నా దేవుడు కూడా తదాస్తు అంటూ ఉంటారు. నా చిన్న చిన్న కోరికలన్నింటినీ తప్పకుండా తీరుస్తారు. నేను థ్రెడ్ పట్టుకొని లాగుతూ ఉంటే చాలా బరువుగా ఉంది, ఫింగర్ కట్ అవుతుందేమో అని అనిపించి ఇంకా వేరే వాళ్ళకి ఇచ్చేసాను. ఇంకా మా వారు కాసేపు రెస్ట్ తీసుకో అన్నారు. కాసేపు అలా కూర్చొని కైటిని చూసి ఇంకా భోజనాలకి అందరినీ రమ్మన్నారు. బంతి భోజనం ఏర్పాటు చేశారు. అరిటాకు భోజనము, గారెలు, బూరెలు, పులిహోర, పొంగలి, చట్నీ, ఫ్రై, ముద్దకూర, సాంబారు, రసము, గడ్డ పెరుగుతో భోజనాలు పెట్టారు. అందరూ స్థిమితంగా తిని హ్యాపీగా ఎంజాయ్ చేసి గేమ్స్ పెట్టారు. డీజే మ్యూజిక్ పెట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని డ్యాన్స్ చేయమన్నారు. ఇంకా నేను నెక్స్ట్ డే భోగి పండగ కదా, మనం అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకోవాలండి, వెళ్ళిపోదాము అని చెప్పాను. ఓకే అని ఇంటికి బయలుదేరాము. Marvelous Mom's ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను.
ఇంకా ప్రతిరోజు ఒక వీడియో పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి.
Always be happy.